పత్తి పంటలో నష్టపరిచే పురుగులు మీకు తెలుసా? అన్ని వాతావరణ పరిస్థితులలో మరియు అన్ని నేలలో పండే ప్రధాన పంట పత్తి. పత్తి పంటలో సుమారు నూట యాభై రకాల పురుగులు ఆశించి నష్టపరుస్తాయి. ఆంధ్ర, కర్ణాటక, తెలంగాణలో పది నుంచి పదహైదు రకాల పురుగులు పత్తిని నష్టపరుస్తున్నట్టు గమనించడం జరిగింది. అందులో కొన్ని రసం పీల్చేవి, కొన్ని కాయతొలుచు పురుగులు. బీటీ రకం వచ్చినప్పటి నుంచి శనగపచ్చ పురుగు, పొగాకు లద్దె పురుగు, తలనెత్తె పురుగు, గులాబీ రంగు పురుగుల ఉధృతి గమనీయంగా తగ్గింది. అయితే గత రెండు మూడు సంవత్సరాల నుండి గులాబీ రంగు పురుగు పత్తిని ఆశించి నష్టపరుస్తున్నట్టు మనం గమనించడం జరిగింది. దీనికి కారణాలు పత్తి చేను చుట్టూ ఐదు వరుసల నాన్ బీటీ విత్తనాలు వేయకపోవడం మరియు పంటకాలం కంటే ఆరు నెలల పైన సాగు చేయడం. అలాగే పత్తి పంట అయిపోయిన తర్వాత ఎండిపోయిన పత్తి కట్టను ఇంటిలో వంట కోసం పొలంలో నిల్వ ఉంచుకోవడం వలన గులాబీ రంగు పురుగు పంటని నష్టపరుస్తాయి.